Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి, అలాగే మీ హెల్త్ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అలాగే ఈ రీడింగ్ ఏంటంటే మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చెక్ చేయొచ్చు. మీ గురించి, మీ రిలేషన్ గురించి తన ఉద్దేశం ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా మనం చెక్ చేయొచ్చు. మీ పర్సన్ నేమ్ని మీరు త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. Two of Cups, Knight of Cups, Seven of Cups, Eight of Wands, Page of Wands, Six of Wands, Five of Pentacles, the World card, the Death card, Five of Swords, bottom of the deck, Queen of Pentacles. Okay.
మనకి టూ ఆఫ్ కప్స్ వచ్చింది. కప్స్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. మీ పర్సన్ రాసైనా మీ రాసైనా కూడా అవ్వచ్చు. ప్రీవియస్లో మీ పర్సన్ లైఫ్లో మల్టిపుల్ చాయిసెస్, అలాగే చాలా రూడ్ బిహేవియర్ అనేది ఉండేదన్నమాట. మీ పర్సన్కి ఏంటంటే కొన్ని చెడు వ్యసనాలు కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా అవ్వచ్చు. అంటే మీకు సంబంధించిన కొన్ని సీక్రెట్స్, రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవి దాపరికం లేకుండా అందరికీ చెప్పడం, ఇలాంటివి ఉండేవన్నమాట. అలాగే కొన్ని చెడు వ్యసనాలు కూడా అవి ఏ రకంగా అయినా కూడా అవ్వచ్చు, అలాంటివి కూడా ఉండేవి. మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి ఎక్కువగా నెగిటివిటీతో ఉండేవారు అనమాట. వేరే వాళ్ళని మాయ చేయడం కానీ, ఎవరినైనా కూడా ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినా కూడా మీ పర్సన్ మాటలతో తన వైపుకి లాక్కోగలుగుతారనమాట ఈ వ్యక్తి. అంటే ఎదుటి వాళ్ళు మీ పర్సన్ ఎనర్జీలోకి వచ్చేలాగైతే చేసుకుంటారు, తన రిలేషన్లో బంధించుకుంటారనమాట. తను ఎంతకాలం ఎంజాయ్ చేయగలుగుతారో అంతకాలం చేయడం కానీ, తన అవసరాలకి యూజ్ చేసుకోవడం కానీ, మళ్ళీ సైలెంట్గా కోల్డ్ బిహేవియర్తో మీ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళిపోవడం కానీ. అంటే ఇక్కడ మీరనే కాదు, ఈ వ్యక్తి ఎవరి లైఫ్లోకి వెళ్ళినా కూడా ఇలాంటి బిహేవియరే ఉంటుందన్నమాట. పాస్ట్లో మీ పర్సన్ గురించి మీరు చాలా బాధపడ్డారు, చాలా కన్ఫ్యూజనెస్లో అయితే ఉన్నారు ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల. కొంతమంది అయితే చాలా ఏడ్చారని చెప్పి తెలుస్తుంది. మనకి వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా దారుణంగా మిమ్మల్ని అయితే చీట్ చేశారు. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ మాట్లాడే మాటలు అవ్వచ్చు, లేదంటే తను చూడడానికి అందంగా అంటే ఆకర్షణీయంగా కనబడడం కానీ, తన మాటలతో అట్రాక్షన్ చేయడం కానీ, అంటే ఆ వ్యక్తితో కొద్దిసేపు మాట్లాడితే ఎవరైనా కూడా తనకి బెండ్ అయిపోతారనమాట. ఆ వ్యక్తితో ఇంకా ఇంకా మాట్లాడాలి అని అనిపించేలాగా ఈ వ్యక్తి మాట్లాడడం కానీ, ఈ వ్యక్తి బిహేవియర్ ప్రీవియస్లో అలానే ఉండేదనమాట. మీ విషయంలో కూడా ఆ విధంగానే చేశారు. ఏంటంటే ఇక్కడ తను చూసే చూపు ఏదైతే ఉందో ఎదుటి వాళ్ళు తన వైపుకి వెళ్ళిపోతారనమాట. ఒక మ్యాజిక్ అనేది ఈ వ్యక్తి ఎదుటి వాళ్ళకి చేస్తారు తన వైపు తిప్పుకోవడానికి. ఆ వ్యక్తి అంత అట్రాక్షన్గా ఉండకపోయినా ఆ వ్యక్తి బిహేవియర్ అవ్వచ్చు, లేదంటే బాడీ లాంగ్వేజ్, మాట అట్రాక్షన్గా ఉంటాయన్నమాట. ఇలాంటివన్నీ కూడా మీరు చూడడం కానీ, నిజంగా తనది జెన్యూన్ అని అనుకోవడం కానీ, అంటే తన బిహేవియర్ ఏదైతే ఉందో అది జెన్యూన్ అని చెప్పి మీరు అనుకుని నమ్మి ఈ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళడం జరిగిందన్నమాట. బట్ ఆ వ్యక్తి ఏంటంటే తన నిజ స్వరూపం ఏంటి అనేది తను మీకు తెలిసేలాగా బిహేవియర్ చేసి మీ నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారు తర్వాత. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తికి కొంచెం రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఎదుటి వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం కానీ, గైడెన్స్ ఇవ్వడం కానీ, ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పడం కానీ ఇలాంటివి అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. బట్ ఆ వ్యక్తి అయితే అలాంటివి పాటించరు, ఎదుటి వాళ్ళకు మాత్రమే చెప్తారు ఈ వ్యక్తి నీతులు. ఎదుటి వారిని మోసం చేసే వ్యక్తి అయినప్పటికీ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఉండే విధానం కావచ్చు, మీ బిహేవియర్ కావచ్చు, లేదంటే మీరు చూపించే అన్కండిషనల్ లవ్, జెన్యున్ లవ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్, దానివల్ల ఈ వ్యక్తి మీకు అట్రాక్ట్ అయ్యారు. ఒక రకంగా చెప్పాలి అంటే దానివల్ల కూడా తన లైఫ్లో ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేని వాల్యూ అనేది మీకు ఇచ్చారు ఈ వ్యక్తి అయితే. మీకంటూ ఒక వాల్యూ అనేది ఇచ్చారనమాట. ఎందుకంటే మీది జెన్యున్ లవ్ అని చెప్పి ఈ వ్యక్తికి తెలుసు కనుక. ఎందుకంటే మీరు పైకి ఏ విధంగా ఉంటారో మీ లోపల కూడా అదే విధంగా జెన్యున్గా ఉంటారు. అంటే మీరు ఏదైతే ఎదుటి వ్యక్తికి చూపిస్తారో ఆ లవ్ అనేది జెన్యున్గానే ఉంటుంది. మీ పర్సన్ లాగా బయటకు ఒక రకంగా, లోపలికి ఒక రకంగా అనేది మీ బిహేవియర్ ఉండదనమాట. మీరు ఆ విధంగా బిహేవియర్ అనేది చెయ్యరు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్. మీరు ఎవరినైనా ఒక్కసారి లవ్ చేస్తే లైఫ్ లాంగ్ వారే అని చెప్పి మీరైతే నమ్ముతారు అని చెప్పి ఈ వ్యక్తికి తెలుసు. ఎందుకంటే మీరు మీ పర్సన్నే సోల్మేట్ కనెక్షన్ అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు అని చెప్పి ఈ వ్యక్తికి తెలుసు అనమాట. ఎందుకంటే చాలా వరకు కొంతమంది అయితే ప్రీవియస్లో మీ పర్సన్తో మీరు మాట్లాడే టైంలో మనది సోల్మేట్ కనెక్షన్, అందుకే మన ఇద్దరం కూడా కలిసాము, ఈ విధంగా మీరు మాట్లాడుకోవడం కానీ జరిగింది.
ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్లో ఏవైతే ఉన్నాయో మల్టిపుల్ చాయిసెస్, వాళ్ళు ఎవరు కూడా మీలాంటి వ్యక్తి అనేది తనకైతే కనిపించలేదన్నమాట. అంటే వాళ్ళు కూడా use and throw type practical person లాగా మీ పర్సన్కి అయితే కనిపించారు. అందుకనే మీ పర్సన్కి ఆ డిఫరెంట్ ఏంటనేది బాగా తెలిసింది. మీరంటే ఏంటనేది బాగా మీ పర్సన్కి అయితే తెలుసుకోగలిగారనమాట ఈ మల్టిపుల్ చాయిస్ వల్ల. అంటే మీతో ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వడం కానీ, లేదంటే తనకి ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్, ఇది జెన్యున్ లవ్ కాబట్టి తనకు కూడా అటువంటి ఒక హ్యాపీ ఫీల్ అనేది వచ్చేదనమాట. బట్ తన లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళతో మీ పర్సన్కి ఆ ఫీల్ అనేది ఎప్పుడు కూడా కలగలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు కూడా మీ పర్సన్ లాంటి వాళ్ళే కాబట్టి ఈ వ్యక్తికి ఆ తేడా అనేది తెలియలేదు. మీ దగ్గర మాత్రమే తనకి ఆ డిఫరెంట్ ఆ ఫీలింగ్ ఏంటి అనేది, ఆ రిలేషన్లో ఉండే హ్యాపీనెస్ అంటే ఏంటి అనేది, ఆ ఎమోషనల్ బాండింగ్ అంటే ఏంటి అనేది మీ పర్సన్కి తెలిసిందనమాట. ఎందుకంటే మీతో ఉన్నప్పుడు మీ పర్సన్ ఎంత హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేశారు ప్రీవియస్లోని మీ జెన్యున్ లవ్ వల్ల. ఇక్కడ మేషం, సింహం, ధనుస్ ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇలాంటి వ్యక్తి ఎవరు కూడా తనకి కనెక్ట్ అవ్వలేదు. అందుకనే మీతోటే మీ దగ్గరే ఆ గుడ్ ఫీలింగ్ అనేది మీ పర్సన్కి ఉండిపోయిందనమాట. మీ పర్సన్ తన లైఫ్ ఎవరితో లీడ్ చేసినా, తన లైఫ్లో ప్రజెంట్ ఎవరున్నా, ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తి అయితే మీ దగ్గరే ఆగిపోయారనమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఇక్కడ చాలా వరకు ఇక్కడ మనీ పరంగా కూడా చాలా వరకు కొంతమంది అయితే మీ పర్సన్కి సపోర్ట్గా ఉన్నారనమాట. అంటే తను మనీ పరంగా ఏవైతే బ్యాలెన్స్ చేసుకోలేకపోయారో ప్రీవియస్లో, మీరు తనకి సపోర్ట్గా ఉండి ఫినాన్షియల్గా తను బ్యాలెన్స్ చేసుకునేలాగా కూడా మీరైతే ప్రీవియస్లో హెల్ప్ చేశారు ఈ వ్యక్తికి. అంటే ఎవరైనా తన లైఫ్లోకి వచ్చే పర్సన్ మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా కూడా తన లైఫ్లోకి వచ్చే పర్సన్ ఎలాంటి గుడ్ క్వాలిటీస్ ఉండాలి అని చెప్పి అనుకుంటారో అలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా మీలో ఉన్నాయన్నమాట. లవ్ పరంగా అవ్వచ్చు, కేరింగ్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా ఎదుటి వ్యక్తిలో ఏదైతే కోరుకుంటారో అలాంటి గుడ్ క్వాలిటీస్ అన్నీ కూడా మీలో ఉన్నాయి.
ఇప్పుడు పాస్ట్లో మీ పర్సన్ మీతో ఏ విధంగా అయితే బిహేవియర్ చేసినా కూడా తన లైఫ్లో ఉన్న కొంతమంది వ్యక్తుల వల్ల ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఎమోషనల్గా ఫీల్ అవ్వే అవకాశం అనేది వచ్చింది. ఇప్పుడు ఈ వ్యక్తి అవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. Seven of cups. ఎందుకంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా తన హ్యాపీనెస్ చూసుకున్నారు కదా ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి అవన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా గమనించి తను ఒంటరిగా ఒక చోట ఉండి తను ఆలోచించడం అనేది మొదలు పెట్టారనమాట. అంటే ఎవరు ఎలాంటి వారు, ఎవరితో తన లైఫ్ అనేది బాగుంటుంది, ఎవరిని మోసం చేశారు, ఎవరిది జెన్యూన్ లవ్. అంటే మీ పర్సన్ మీరు ఎంత బాధ పెట్టినా కూడా మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్ మంచిగా కోరుకున్నారనమాట. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా చిన్న విషయానికి కూడా మీ పర్సన్ విషయంలో గొడవలు పడడం కానీ, చిన్న విషయానికి నిలదీయడం కానీ, చాలా రూడ్గా బిహేవియర్ చేయడం కానీ ఈ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే ప్రీవియస్లో మీ మీద మీ పర్సన్ ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో అలాంటి బిహేవియర్ చేయడం ఇవన్నీ జరగడం వల్ల మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ పర్సన్కి తన లైఫ్ అంతా కూడా శూన్యం అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. తనకి ఏం చెయ్యాలో కూడా తోచట్లేదు. మీ లైఫ్లోకి రావాలి అని ఉన్నా తనకి ఎటువంటి మార్గం కూడా కనబడట్లేదు. అంటే ఒక శూన్యంలో ఈ వ్యక్తి అయితే చిక్కుకుపోయారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నారో సేమ్ మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా ఇదే విధంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఈ విధంగా మీకు ప్రపోజ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్న తను ఈ శూన్యంలో అయితే చిక్కుకుపోయారు. అంటే ఇక్కడ మీ పర్సన్ మీ వరకు రావడానికి మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చే అవకాశం అనేది కల్పించమని మీ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో శూన్యంలో అంటే చీకట్లో అక్కడి నుంచి తన లైఫ్కి ఒక వెలుతురు అనేది ఇవ్వమని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారనమాట. అంటే ఇక్కడ మీతో ఉన్నప్పుడు తన లైఫ్ అనేది వెన్నెలగా అయితే ఫీల్ అయ్యారు. ఇక్కడ చూస్తున్నారు కదా సన్ పాజిటివ్, బట్ ఇక్కడ మీతో ఉన్నప్పుడు తన లైఫ్ అనేది ఈ విధంగా ఉంది, ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇప్పుడు మీ పర్సన్ అయితే తన జీవితాన్ని చీకటి చేసుకున్నాను, నా బ్యాడ్ బిహేవియర్ వల్ల ఒక ట్రూ లవ్ నేను మిస్ చేసుకున్నాను. ఈ విధంగా మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. చాలా లోన్లీ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారు. నిజంగా మీ పర్సన్కి ఇప్పుడు ఈ లోన్లీగా ఉండడం వల్లే మీ పర్సన్కి మీ వాల్యూ అనేది బాగా తెలిసిందనమాట. తను ఒక చీకట్లో కూరుకుపోవడం వల్లే మీతో ఉన్న లైఫ్ మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. తన మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే అది మీ దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఇంకా ఎవరి దగ్గర కూడా తను అంత మనశ్శాంతిగా అయితే ఉండలేరు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఒక రియాలిటీకి అనేది వచ్చారనమాట. మీరైతే మీ పర్సన్ మీకు ఏదైతే మిగిల్చారో ఆ బాధ నుంచి మీరు బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారనమాట. అంటే హీల్ అవ్వడానికి. అంటే మీ లైఫ్లో మీ పర్సన్ ఏదైతే బాధ మిగిల్చి వెళ్ళిపోయారో ఆ బాధనంతా కూడా ఎండ చేసి మళ్ళీ మీ లైఫ్ని న్యూ బిగినింగ్ చేద్దాము, చేసుకోవాలి అని చెప్పి మీరైతే ట్రై చేస్తున్నారు. బట్ మీరైతే హీల్ అవ్వలేకపోతున్నారు. దానివల్ల మీ ఆలోచనలన్నీ కూడా ఎక్కువగా దైవభక్తి మీద అనేది పెట్టారనమాట. ఎక్కువగా నలుగురితో కలవడం కానీ, అందరితో మాట్లాడడానికి ట్రై చేయడం కానీ, అలాగే ఎక్కువగా టెంపుల్స్కి వెళ్ళడం కానీ, మోటివేషన్ వీడియోస్ వినడం కానీ, ఇలా మీకు మీరే హీల్ అవ్వడానికి, మీలో ఉన్న బాధని డైవర్ట్ చేయడానికి మీరైతే ట్రై చేస్తున్నారు ప్రజెంట్ అయితే. కొంతమంది అయితే ఆల్రెడీ ట్రై చేశారు, కొంతమంది ట్రై చేస్తూ ఉన్నారు. పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే ఫ్యాసినేటెడ్ ఎనర్జీలో ఉండేవారు అనమాట. అంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని తన కంట్రోల్లో ఉంచుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచించేవారు. అంటే ఎక్కువగా మీరు మీ పర్సన్ గురించి మీరు ఎఫర్ట్స్ పెట్టాలి, మీ పర్సన్ గురించి మీరు ప్రాధేయపడాలి, బ్రతిమలాడాలి. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీ పర్సన్ గురించి మీరు వెయిటింగ్ చేయాలి. ఒక రకంగా చెప్పాలి అంటే మిమ్మల్ని ఆ వ్యక్తి దూరం పెడుతూ తన చుట్టూ మీరు తిరిగేలాగా ఈ వ్యక్తి అయితే చేసుకున్నారనమాట. మీరు ఎప్పుడైతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ person గురించి ఆలోచిస్తూ, తన గురించి మీరు ఎదురు చూస్తూ, తన చుట్టూ తిరుగుతూ, తను ఎంత మిమ్మల్ని చేదరించుకున్నా, చీట్ చేసినా, ఏం చేసినా కూడా మీరు తన గురించే మీరు ఎఫర్ట్స్ పెడుతూ ఉండడం అనేది మీ పర్సన్కి ఒక హ్యాపీనెస్ అనేది ఇస్తుందన్నమాట. అంటే తన ఈగో అనేది సాటిస్ఫాక్షన్ అయ్యేది మిమ్మల్ని తన చుట్టూ తిప్పుకోవడం వల్ల. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే తను ఫ్యాసినేటెడ్గా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అనే ఆలోచనలు అనేది మీ పర్సన్లో స్టార్ట్ అయ్యాయి.
అలాగే ఇప్పుడు మీ పర్సన్లో రిగ్రెట్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. అది యాక్షన్ వరకు ఉంటుందా లేదా, లేదంటే తన ఆలోచనల వరకు ఉంటుందా అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్లో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మనకి వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చిందన్నమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం కోసం మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. ఒక అవకాశం ఇమ్మని. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టి మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే రాబోతున్నారనమాట. ఎస్, మీ రిలేషన్ అనేది సక్సెస్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. బట్ కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీకు తన లవ్ని ప్రపోజ్ చేయాలి, మీ రిలేషన్ని గ్రోత్ చేసుకోవాలి. ఎస్, మీపై తనకున్నది జెన్యున్ లవ్ అని చెప్పి మీకు చెప్పాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని డిఫెండ్ చేసుకోలేకపోతున్నారనమాట, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఎంతలా కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నా ఈ వ్యక్తి అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. బట్ మీరు ఈ విధంగా తన రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి తను కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో ఇలా హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఎస్, యాక్షన్ అయితే తీసుకుంటారు. మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి అయితే ప్రపోజ్ చేయబోతున్నారు. తను చేసిన తప్పుకి మీకు అపాలజీ చెప్పి ఈ వ్యక్తి అయితే మీకు ప్రపోజ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తికి మంచి చెడు అనేది అర్థమైందనమాట. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మిమ్మల్ని పోల్చుకుని చూసి ఎవరు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తి తెలుసుకున్నారు. తెలుసుకుని ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి మీ పర్సన్ అయితే చేంజ్ అయ్యారు, కానీ ఎప్పటికల్లా వస్తారు అనేది మనకైతే యూనివర్స్ అయితే చెప్పలేదు. బట్ వస్తారు, మీ దగ్గరికి ప్రపోజ్ అయితే చేస్తారు, అపాలజీ చెప్తారు అని చెప్పి మనకైతే యూనివర్స్ అయితే చెప్పారు. బట్ టైం అనేది ఇవ్వలేదు. ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారనమాట. తను ఇంకా కొన్ని విషయాలు అనేది తెలుసుకుని మీ విషయంలో ఒక రియాలిటీకి వచ్చి మీ దగ్గరికి అయితే అపాలజీ చెప్పడానికైతే ఈ వ్యక్తి అయితే వస్తారు. బట్ టైం అనేది పడుతుందనమాట. ఇదేనండి ఇవాళ రీడింగ్. పాజిటివ్ రీడింగ్ వచ్చింది. మీ పర్సన్ త్వరగా మీ గురించి తెలుసుకుని మీ లైఫ్లోకి అయితే రావాలి, మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చెయ్యాలి, చేసిన తప్పుకి మిమ్మల్ని అపాలజీ అడగాలి అని చెప్పి మీరైతే యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.